ఎండలో జనాలు అంత పాపం ఇబ్బంది పెట్టి బాగా ఎండ ఉంది బాగా.
మామూలు ఎండ కదండి.
ఆ?
నా దగ్గర ఉన్నాయి. రెండు నాలుగు
ఒకసారి ఒక్క నిమిషం రండి.
గణేష్
ఏంటి అట్టుంది? మీ నోటితో తెలిపితే మాకు కొద్దిగా సంతోషం.
ఎప్పుడైనా సరే ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టపడి సార్, కష్టపడ్డ నాయుడికి మన టీడీపీ నాయకులు అన్యాయం చేశారు.
చదవచ్చమ్మా. భారత రాజ్యాంగంలోని ఎనభై నాలుగు ఏ ఆర్టికల్స్ ప్రకారం నూజివీడు కాన్స్టిట్యూషన్ సెవెంటీ అసెంబ్లీ నియోజకవర్గం నుండి శాసనసభకు జరుగుతున్నటువంటి ఎన్నిక కోసం అభ్యర్థిగా నామినేట్ చేసిన mudraboyana Venkateswararao నేను సన్ ఆఫ్ రోసయ్య శాసనసభ ద్వారా స్థాపించినటువంటి భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని విశ్వాసాన్ని కలిగి ఉండటానికి భారతదేశపు పౌర భవిష్యత్తాన్ని సమైక్యతను కాపాడుతానని దేవుని పేరిట ప్రమాణం చేస్తున్నాను. సత్యనిత్యపూర్వకంగా ప్రతిష్ఠ చేస్తున్నాను.
ఒక నిమిషం సైలెంట్గా ఉండండి, ఎందుకు అరుస్తున్నారు?
ఒకసారి.
నమస్కారం.
ఎవడైనా అన్నాడంటే ఇండిపెండెంట్గా ఛాలెంజ్ చేద్దాయి. వాళ్ళు ఏ ప్లేస్లో ఎక్కడ పోటీ చేద్దాయన్నా నేను వస్తాను. ఆ మిగతా పార్టీలు ఎవరో మీరు అన్నాడు ఆయన నా మరి నూజివీడులో పోటీ చేయనాటికైనా లేకుండా ఉంటే ఆయన పెరంబలూరులో చేయాలన్నా కూడా ఇండిపెండెంట్గా నేను సవాల్ ఇస్తున్నాను. అతనికంటే ఒక ఒక ఓటు పెంచగానే వచ్చిందంటే నేను నేను రాజకీయంలో ఉంటా, ఒక ఓటు తగ్గిందంటే నా రాజకీయంలో ఉండను. మరి అతను కూడా అలాగ ఉంటానంటే సవాల్. అదే కాదు, ఇండిపెండెంట్గా గెలవడం లేదని అంటున్నారు కదా, రెండు వేల నాలుగులో నేను గెలిచాను ఇండిపెండెంట్గానే గన్నవరంలో. నాకు ఏ అధికార పార్టీలో ఉన్నా కూడా నాకు అసుబాటు రాలా. చూస్తున్నాగా, రెండుసార్లు ఇందులో పోయింది, రెండుసార్లు కాంగ్రెస్లో పోయింది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే తెలుగుదేశం నాయకులకైతే నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, ఇక్కడ నాయకులు తప్పితే వాళ్ళ దగ్గర ఓటర్స్ లేరు. నేను రెండుసార్లు ఓడిపోయినాటి కారకులు ఎవరున్నారో వాళ్ళే ఇవాళ ఆ బ్యాచ్ మొత్తం అక్కడ ఉంది. ఏది ప్యా ప్యాకేజీ బ్యాచ్. దాన్ని ముందర ఆయన సరి చేసుకోమను, ఆ సరి చేసుకుంటే అప్పుడు తర్వాత చూద్దాం. అర్థమైందా? ఆ ప్యాకేజీ ఇప్పుడు నా దగ్గర ఉన్నవాళ్ళే కదా వాళ్ళంతా. నాకు రెండు సార్లు చేశారు, రెండు సార్లు గెలిపించారు, చూసారుగా. ఇప్పుడు ఆయన రెండు నామాలు పెట్టారు నాకు, ఇప్పుడు ఆయన మూడో నామం ఆయనకు రెడీగా ఉంది. ఇంకేమైనా కావాలా?
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.